గురుగారు, ప్రతి మాసం వచ్చే మాస శివరాత్రి శివారాధనకు ఎంతో ప్రత్యేకం. అయితే ఈ కార్తీకంలో వచ్చే మాస శివరాత్రి ప్రత్యేకత ఏమిటో తెలియజేస్తారా?
చాలా విశేషం. నిత్య శివరాత్రి, యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అనే పేరిట శివరాత్రులు 5 విధాలుగా ఉన్నవి అని మనకు శివ సంబంధిత పురాణ గాథలన్నీ కూడా చెబుతూ ఉండగా, ఈ ఐదింటిలో మాస శివరాత్రి చాలా విశేషం. అమావాస్యకు ముందుగా వచ్చే త్రయోదశితో కూడిన చతుర్దశి మాస శివరాత్రి ప్రతి నెలలో కూడా వస్తుంది. అమావాస్య నాడు చంద్రుడు కనిపించడు. ఈ పరమేశ్వరుడు చంద్రుడిని తన జడలలో అలంకారంగా ధరించి ఉన్నాడు. సినీవాలి ప్రగాయత మియం భగస్య సుమత, వేదధర్మాన్ని అనుసరించి ఆ శబ్దాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుంటే సినీవాలి, ఇది వైదికపరమైన పదం, శబ్దజాలం. అమావాస్య నాడు కనిపించని ఆ చంద్రుడిని సినీవాలి అని పిలవాలి. కుహు, సినీవాలి ఈ రెండు కూడా వైదికంగా నిర్వహించేటటువంటి క్రతువులు. ఆరుద్ర అనే పేరు గల భాగవతుల శంకర శాస్త్రి అనే మహాకవి సినీవాలి అనే పేరిట ఒక కావ్యాన్ని కూడా అందించి ఉన్నాడు. చైత్రం నుంచి ఫాల్గుణం వరకు ఉండేటటువంటి ఈ మాస శివరాత్రులలో ఆహారం స్వీకరించకుండా ఉపవాస వ్రతాన్ని కొనసాగించి శివారాధన చేయాలి. అయితే కార్తీకంలోని శివరాత్రి ఆహారంతో కూడుకుని ఉన్న శివరాత్రి. ఈ శివరాత్రి వ్రతం సాయంత్రం సూర్యాస్తమయం అయిన తదుపరి సమయాలలో కాకుండా ఉదయం వేళలోనే 4వ జాము 3 గంటల నుంచి 6 గంటల వరకు మధ్య ఉండే సమయం, సూర్యాస్తమయానికంటే పూర్వం ఆ సమయంలో శివాభిషేకం చేయాలి. కార్తీక మాసానికే తలమానికం ఇది. అదేవిధంగా 12 నెలలలో కూడా అత్యంత ప్రత్యేకంగా చెప్పబడ్డ వ్రతం, విశేషంగా చెప్పబడ్డ వ్రతం కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి. ఈ వ్రతంలో శివాభిషేకం చేసి బంధుజనులతో ప్రసాదాన్ని ప్రత్యేకంగా స్వీకరించాలి. సమష్టిగా ఆహారాన్ని స్వీకరించాలి. సోమవారం వ్రతం ఎంత విశేషమో, అష్టమి తిథి నాడు శివాభిషేకం ఎంత విశేషమో, ఇతర నెలలలో వచ్చేటటువంటి మాస శివరాత్రి ఎంత పుణ్యఫలమో అంతకు 10 రెట్లు కార్తీక మాస మాస శివరాత్రి శివాభిషేకం మనకు పుణ్యబలాన్ని అందిస్తుంది అని మనకు రుద్రకామ్యార్చనా విధానం, అలాగే అనేక ఇతరములైన శివ సంబంధిత గ్రంథాలు తెలియజేస్తాయి. ముఖ్యంగా శివారాధన చేసే క్రమంలో పార్థివలింగ పూజ అన్న పేరిట మట్టితో లింగములను సిద్ధం చేసి ఆ లింగములను తిరిగి మళ్ళీ లింగాకారములో ఏర్పరిచి అత్యద్భుతంగా లింగార్చన, శివార్చన చేసేటటువంటి కాలం కార్తీక మాసం.
ఈ లింగార్చనలో 1118 లింగములు వివిధ రూపాలలో అక్కడ మనం ఆహ్వానించి అన్నింటినీ అర్చన చేస్తూ ఉంటాం. ఈశ్వరుడు, మహేశ్వరుడు, సదాశివుడు, సాంబశివుడు ఇలాంటి పేర్లతో, 11 రుద్రుల పేర్లతో, రుద్రుడు, భవుడు, శివుడు, మహాశివుడు అన్న పేర్లతో అనేకములుగా ఈ వేదికలో శివస్వరూపాన్ని ఆహ్వానిస్తూ ఉంటాం. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రాధిపతి అగ్నిహోత్రుడు. ఆ అగ్నిహోత్రుడి సమీపంలో చంద్ర సంచారం ఉన్న మాసం కార్తీక మాసం. ఆ చంద్రుడు శివుడి జటాజూటంలో అలంకరింపబడిన దైవం. కృత్తికా నక్షత్రానికి అగ్నిహోత్రం ఏ విధంగా ఆధిపత్యం కలిగి ఉన్నదో ఆ అగ్నిహోత్రాన్నే శివుడు మూడవ కన్నుగా ధరించి ఉన్నాడు. కనుక ఇతర మాసములలో కన్నా అగ్నిహోత్ర సంబంధితమైన ఈ కార్తీక మాసంలో శివాభిషేకం నిర్వహించిన ఎడల శివుడు ఆనందభరితుడై మనలో ఉండేటటువంటి కోపాన్ని స్వీకరిస్తాడు. అగ్నిహోత్ర స్వరూపమైన ఆ కోపం తొలగిపోవడంతో ప్రశాంతమైన చిరునవ్వులతో ఆనందంగా అందరితో మనం పలకరిస్తాం, అందరిలో ఆనందాన్ని చూస్తాం, ఆనంద స్వరూపాన్ని పొందుతాం. కాబట్టి కార్తీక మాసంలో మాస శివరాత్రి సాయంత్రం వేళ శక్తి ఉంటే అభిషేకం చేద్దాం. శక్తి లేని ఎడల ఉద్యోగం, కార్యాలయం, విధులు, ధర్మాలు, అలాంటి సమయంలో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా శివనామస్మరణ చేసి ఉపవాస వ్రతాన్ని కొనసాగిస్తే కూడా కార్తీక మాస శివరాత్రిని పాటించిన పుణ్య ఫలం, బలం మనకు లభిస్తాయి. ఇది విషయం.